యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా. మానవులంటే ఎవరండి? కేవలం ముస్లింలేనా? కాదు. ఇన్నా ఖలక్నాకుం మిన్ జకరిన్ వ ఉన్సా, నేను మీ అందరినీ ఒక పురుషుడు ఒక స్త్రీ నుండి పుట్టించాను. మీరందరూ పరస్పరం అన్నదమ్ములు, సహోదరులు, మీరందరూ ఒకే జంట సంతానము. వజఅల్నకుం షూబ వ ఖబాయిల లితారఫు, నేను మిమ్మల్ని జాతులుగాను తెగలుగాను చేశాను. ఎందుకు? లితారఫు, మీరు ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి మాత్రమే. వీళ్ళు అరబ్బు వాసులండి, వీళ్ళు ఇంగ్లాండ్ వాసులండి, వీళ్ళు మహారాష్ట్ర వాళ్ళండి అని ఇలా కేవలం ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి మాత్రమే కానీ మీరు ద్వేషించుకోవడానికి, కొట్లాడుకోవడానికి కాదు. ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. గుర్తించుకోండి, మీలో అందరికంటే దైవం దృష్టిలో, అల్లా దృష్టిలో గొప్పవాడు ఎవరంటే అల్లాహకు భయపడుతూ ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవితం గడిపేటటువంటి వ్యక్తి మాత్రమే అల్లా దృష్టిలో గొప్పవాడు అని చెప్పడం జరిగింది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ, వాళ్ళు హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా, బౌద్ధులైనా, జైనులైనా, వారు ఏ దేశానికి ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా సరే సమస్త మానవాళి ఆది దంపతులైనటువంటి ఆదమహవ సంతానమే. ఒకే తల్లిదండ్రుల రక్తాన్ని పంచుకొని పుట్టారు. ఈ విషయం కేవలం ఖురాన్లోనే కాదు, వేదాల్లో, పురాణాల్లో, ఉపనిషత్తుల్లో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. భవిష్య పురాణం మూడవ అధ్యాయము ఎనిమిదవ మంత్రంలో చూడండి. ఆదమో నమా పురుష పత్ని హవ్వావతి తదహ. ఇది ఏ భాష అండి? సంస్కృత భాష. దీని యొక్క అర్థం ఏంటండి? ఆదమో నమః పురుష పత్ని హవ్వావతి తదహ. ఆదము అనేటటువంటి వ్యక్తికి హవ్వ అనేటటువంటి స్త్రీ భార్య అయి ఉంటుంది. సమస్త మానవాళి ఆ ఆదము హవ్వ సంతానమే. మరియు బహు బృహదారణ్యక ఉపనిషత్తులో చూడండి, స్త్రీయ పూర్వత ఏవతాగం నమ భవత్తతో మనుష్యా జయంతః సృష్టికర్త అయినటువంటి ఆ దైవం మొట్టమొదట ఒక స్త్రీ పురుషుల జంటను సృష్టించాడు. సమస్త మానవాళి ఆ జంట నుండే ఉనికిలోకి వచ్చారు అని చెప్పడం జరిగింది. గ్రంథాలను చదవకపోవడం వల్లే వాళ్ళు వేరు మేము వేరు అని అనుకుంటున్నాము. కొంతమంది ముస్లింలు కూడా ఈ విషయం తెలియక ఉను అలగ హై భయ్, ఉను గైరా హై భయ్ అంటున్నారు. కాదు, మనం ఒకే తల్లిదండ్రుల రక్తాన్ని పంచుకొని పుట్టాము, మనమందరము రక్త సంబంధికులము. ఈ విషయాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు ఇన్షాల్లా ఈ సమాజంలో ఉన్నటువంటి అపోహ ఏదైతే ఉందో, వాళ్ళు వేరు మేము వేరు అనేటటువంటి అపోహ దూరం అవుతుంది. అప్పుడు మనలో మంచి స్నేహభావము, ప్రేమాభావం ఏర్పడుతుంది.